బీజేపీతో చంద్రబాబు పొత్తు పెట్టుకున్నదే ఎలక్షన్ మేనేజ్మెంట్ కోసమని, అండ్ కౌంటింగ్ వరకు కూడా ఒక రకమైనటువంటి స్ట్రాటజీ చంద్రబాబు అమలు చేసే అవకాశం ఉంది అని, కొన్ని గొడవలు అల్లర్లు ఇటువంటి అప్పటి వరకు కనుక కంటిన్యూ చేసే ఛాన్సెస్ ఉన్నాయి అని, అండ్ పోలీస్ అబ్జర్వర్లుగా ఉన్న వాళ్ళు మరికొన్ని కీలక స్థానాల్లో కోడ్ వచ్చిన తర్వాత పోస్టింగులు పొందిన వాళ్ళు జగన్కు వ్యతిరేకంగా చంద్రబాబుకు అనుకూలంగా రకరకాల కుట్రలు జిమ్మిక్కులు చేస్తూ ఉన్నారన్నది ఓపెన్ సీక్రెట్. ఇందులో నథింగ్ should be hidden. అంతా అంతా ఏమంటారు ఓపెన్ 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 సీక్రెట్. ఈ క్రమంలో ఈవెన్ ఈవీఎంలు భద్రపరిచినటువంటి స్ట్రాంగ్ రూముల దగ్గరికి తెలుగుదేశం వాళ్ళు ఎలా తండోపతండాలుగా పోతూ ఉంటే అడ్డుకునే ప్రయత్నాలు చేస్తున్నారు, మీద దాడులు ఎట్లా చేస్తున్నారో చూస్తూ ఉన్నాం. అండ్ చంద్రబాబు నాయుడు సిస్టంలో ఉన్నటువంటి వాళ్ళ మనుషులు, ఎలక్షన్ కమిషన్ ద్వారా రిక్రూట్మెంట్ పొందిన వాళ్ళు, వీళ్ళందరినీ ఉపయోగించి ఎంతవరకు అయినా కనుక తెగబడగలుగుతారు. అధికారం అనేది అసలు అర్రులు చాస్తున్నారు, ఎంతవరకు అయినా తెగబడతారు. ఈవెన్ కౌంటింగ్ అప్పుడు కూడా ఏ విధమైన మాయ అయినా చేస్తారు. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి సెకండు కూడా అనునిత్యం అలర్ట్గానే ఉండాలి, ఎక్కడా రిలాక్స్ అవ్వకూడదు అని వైసీపీ క్యాడర్ అయితే పెద్ద ఎత్తున పోస్టులు పెడుతూ ఉన్నారు. అండ్ అంతేకాదు, విదేశాల్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వీలైనంత త్వరగా, మామూలుగా అయితే జూన్ ఫస్ట్ వస్తారంటున్నారు, కొంచెం త్వరగానే తిరిగి రావాలి అని ఇక్కడ కౌంటింగ్ కేంద్రాల దగ్గర ఎవరైతే కీలకమైన బాధ్యతలు చూస్తున్నారో ఆయా ప్రాంతాల్లో వాళ్ళు ఎన్నికల కమిషన్ ద్వారా రిక్రూట్మెంట్ జరిగిన వాళ్ళు, పురంధరేశ్వరి పంపించిన లిస్టులో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళని బాధ్యతల నుంచి పక్కన పెట్టే విధంగా ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదులు చేయడము, అవసరం అనుకుంటే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకు ఫిర్యాదులు చేయడము, కొన్ని సమీక్షలు చేసి కొన్ని రివ్యూలు చేసి కొన్ని జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోకపోతే కౌంటింగ్ రోజు కూడా ఎంతకైనా తెగబడి ఎలాంటి మాయ అయినా చేస్తారు. సో జగన్ కౌంటింగ్ రెండు రోజులు ముందు రావడం కాదు, కనీసం కొంచెం ముందే రావాలి అని చెప్పి పాపం అంటే ఒక రకమైన భయాందోళన జరుగుతాయి జరగవు, అంత సీన్ లేదు, పైన దేవుడు ఉన్నాడు, అలా కాదు, ఇవన్నీ పక్కన పెట్టండి. అంటే ఎక్కడే కూడా అవకాశం ఇవ్వకూడదు. ప్రజా తీర్పు ఏ విధంగా ఉంటే ఆ తీర్పు స్వచ్ఛంగా అలానే రావాలి, ఎక్కడ మ్యానిపులేషన్ జరగకూడదు అనేది పాయింట్. సో వాళ్ళు భయాందోళనలు వెలిబుచ్చడంలో కూడా న్యాయం ఉంది, దాన్ని ఏమి మనం తీసి పక్కన పెట్టేలేము. అట్లా కాదు ఇట్లా కాదు ఇటువంటివి నడవవు.
ఇటువంటివి నడవవు. అధికారం లేకపోతే ఏమైపోతాము అని చెప్పి అసలు మామూలు అర్రులు దాచిన బ్యాచ్లు కాదు. ఎక్కడ ఏమాత్రం స్పేస్ దొరికినా నలిపి తొక్కి అవతల పడేసే రకరకాల మనుషులు జగన్ గారు ఫైట్ చేస్తూ ఉన్నారు. ఏం కాదని చెప్పి నెగ్లిజెన్స్ ఉండకూడదు అన్నది ఆయన అభిమానులు, వాళ్ళ కార్యకర్తల వినతులు కూడా. మరి చూడాలి, జగన్ గారు ఫస్ట్కే వస్తారా, అంతకంటే ముందే వస్తారా, చూద్దాం. అఫ్కోర్స్ ఏడ ఉన్నా రోజు అప్డేట్స్ తెలుసుకుంటారు, జాగ్రత్తలు చెబుతూ ఉంటారు, గైడ్ చేస్తుంటారు, ఇవన్నీ ఓకే. బట్ రాష్ట్రంలో ఉండే వాళ్ళ శ్రేణులు కూడా ఒక రకమైన ధైర్యం కదా.